పదిహేను సంవత్సరాల నుండి ఏదైతే ఈ డెబ్బై ఆరో వార్డుకి ఆనుకుని ఉన్న డంపింగ్ యార్డ్ ఎన్నిసార్లు అధికారులు చెప్పినా సరే దీని మీద నిమ్మక నీరెత్తని పరిస్థితుల్లో అధికారులు వ్యవహరించడం జరుగుతుంది. ఒక Gajuwaka స్టార్టింగ్లో Gajuwaka ప్రాంతం సంబంధించి ఏదైతే ఇక్కడ చెత్త వేసి ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేసిన ద్వారాగా మేము బయట పంపిస్తామని చెప్పేసి గతం ముందు చెప్పడం జరిగింది. దాన్ని ఇప్పుడు ఏం చేశారంటే అనకాపల్లి నుంచి ఇటు షిప్ యార్డ్ వరకు జోన్ ఎయిట్కి సంబంధించి జోన్ సిక్స్, జోన్ ఫైవ్ ఈ ఏరియా సంబంధించి మొత్తం టోటల్గా ఈ చెత్త తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేసి ఇక్కడి నుంచి వాళ్ళకి అవకాశం ఉంటప్పుడు బళ్ళు పెట్టి ఇక్కడ నుంచి చెత్త తరలించడం వల్ల ఏ చుట్టుపక్కల ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఇటు స్వతంత్ర నగరు, రామచంద్ర నగరు, ఆ హౌసింగ్ బోర్డు కాలనీ, Gandhi Nagar, Burma colony, Nadupuru ఏ అయితే ప్రాంతాలు ఉన్నాయో ఈ ప్రాంతాలకి దుర్వాసన వచ్చి చుట్టుపక్కల ఎవరు కూడా నివసించే పరిస్థితి కనిపించట్లేదు. ఎన్నిసార్లు అధికారులకు చెప్పినా సరే వాళ్ళు స్పందించే పరిస్థితి కనిపించట్లేదు. ఎందుకంటే ఎవరు ఇక్కడికి వేరే ఊరు నుంచి చుట్టారకం కింద ఈ ఊరు రావాలని సరే భయపడే పరిస్థితి ఉంది. సాయంత్రం తెల్లవారి ఆరు గంటలు మొదలు పెడితే రాత్రి పడుకుని పది గంటల వరకు కూడా విపరీతమైన స్మెల్. వాళ్ళు వెహికల్తో ఆ చెత్త తీసుకెళ్ళడానికి వెహికల్ తీసుకురావడం, ఆ ఎప్పుడైతే చెత్త కదిపారో ఆటోమేటిక్గా స్మెల్ వస్తే ఇంట్లో కూర్చొని కనీసం మంచిని కూడా తాగే పరిస్థితి కనిపించట్లేదు. ఎవరు కూడా ఈ ఊరికి రావాలని బయట పరిస్థితుంది. అధికారులు ఏం చెప్పినా సరే ఇదిగో చేస్తున్నా, అదిగో చేస్తున్నా, అయిపోతుంది అయిపోతుంది అని చెప్పి తీసుకొచ్చారు. మేము ఏదైతే కోరుతున్నామో ఇక్కడ డంపింగ్ యార్డ్ తరలించమని చెప్పేసి చాలా సార్లు మొరపెట్టుకోవడం జరిగింది. లాస్ట్ మన ఎమ్మెల్యే గారు మొన్న వచ్చారు అడిగి వచ్చి ఏదైతే నేను చెప్పానో దాని ప్రకారం మీరు ఎందుకు చేయలేని చెప్పేసి ఇక్కడ లోపల శంకుస్థాపన కోసం కూడా పెట్టింది. ఇమీడియట్ గా నేను క్యాన్సిల్ చేస్తున్నాను, మీరు ఎట్టి పరిస్థితుల్లో ఏదైతే మీరు ఎక్కడి నుంచి తరలించకపోయినా పర్లేదు కానీ ఇమీడియట్ గా అది క్లోజ్ చేసేసి ఇక్కడ స్మెల్ రాకుండా చేయమని చెప్పేసి అధికారులు చెప్పడం జరిగింది. ఈ మాట చెప్పి సుమారుగా ఇప్పుడు ఇరవై రోజులు అవుతుంది. అధికారులు ఎటువంటి స్పందన కనిపించట్లేదు. ఇప్పుడు కానీ అధికారులు దిగొచ్చి తక్షణమే ఈ చుట్టుపక్కల ప్రాంతాలు ఎవరైతే ఉన్నారో, నివాసిత ప్రాంతాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అనారోగ్యానికి గురవుతున్నారు. ప్రతి ఒక్కరికి ఏదో ఒక డిసీజ్, దానివల్ల హాస్పిటల్ పాలవుతున్నారు. ఇవన్నీ కూడా ఈ లేబర్ ఏరియాలు అన్నీ కూడా కూలి పని చేస్తూ బతికే పరిస్థితి ఉంది. ఎవరు కూడా ఉద్యోగస్తులు ఎవరు లేరు. దానివల్ల ఎవరు కూడా హాస్పిటల్ కూడా చూపించిన పరిస్థితి లేదు, చనిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణం ఎప్పటికైనా ప్రభుత్వం స్పందించి అధికారులు తక్షణం వచ్చి దీనికి పరిష్కార మార్గం చూపించకపోతే ఈ ధర్నాన్ని ఇంకా ఉధృతం చేసి వెహికల్స్ కూడా ఇలా పరిస్థితి లేకుండా చేస్తామని చెప్పేసి.